రెండు వేల పదిహేడుకి ముందు కాంగ్రెస్ లో పనిచేసిన వాళ్లకు మాత్రమే పార్టీ పదవులు మరియు నామినేటెడ్ పదవులు. మీనాక్షి నటరాజన్.
మీనాక్షి నటరాజన్ గారు అనునిత్యం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ ప్రభుత్వం అమలు చేసి తలపెడుతున్న కార్యక్రమాలన్నీ కూడా అమల్లో ఏదైతుందో ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని కూడా మరి గ్రౌండ్ లెవెల్లో అమలు చేయబడే విధంగా మీనాక్షి నటరాజన్ గారు ఏదైతుందో వారు పర్యవేక్షిస్తూ వీళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ఒక ఆత్మస్థైర్య మనోనిబ్బరాన్ని నింపినటువంటి ఒక నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు చెప్పంటున్నారు. వారు స్వయంగా పేర్కొన్నారు. ఇవాళ ఇలా పార్టీ బలోపేతం వరకు పార్టీలో ఎవరైనా ముందుకు రావచ్చు, చేరొచ్చు. కానీ ఏదైతుందో పార్టీలో ప్రథమ ఒక హక్కు అనేది వీళ్ళ రెండు వేల పదిహేడు నాడు వరకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉంటారో వాళ్ళకే ఏదైతుందో రాబోయే కాలం లోపల మరి పార్టీ బాధ్యతలే గాని, ప్రభుత్వ నియామకాలే గాని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు లభించడమే గాని, అవి ఏమన్నా గానీ అని చెప్పంటున్నా. రెండు వేల పదిహేడు నాటికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో మరి సభ్యత్వంతో కొనసాగడం జరిగిందో వారికే ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని వారు పేర్కొనడము మరి నిజంగా కాంగ్రెస్ కార్యకర్త ఒక విధమైన ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపిందని చెప్పంటున్నాం. అటువంటి యొక్క మీనాక్షి నటరాజు గారు మరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరి పూర్తి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.